అందరికీ నమస్తే, నేను మీ మహిని. ఏం కర్రీ చేస్తున్నాను చూస్తున్నారా? ఏం లేదు, క్యాప్సికం టమాటా చేస్తున్నా. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదు, పది క్యాప్సికము నాలుగు టమాటాలు తీసుకొని మొత్తం ఫ్రెష్గా కడిగేసి మామూలుగా నీళ్ళు ఆరేదాకా అట్లా ఉంచేసుకొని మొత్తం మంచిగా కట్ చేసుకొని అందులో గింజలన్నీ తీసేయాలి. తీసేసి ఇట్లా కట్ చేసుకొని ఉల్లిగడ్డ ఒకటి మొత్తం కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అది గిన్నె పెట్టేసుకొని కడాయి పెట్టేసుకొని కొద్దిగా నూనె పోసేసుకొని, అంటే నేను అంత గంటే పోసేస్తాను. తర్వాత కాగినాక అదేంటి ఉల్లిగడ్డ వేసేసి కొద్దిగా రెడ్గా వచ్చినాక క్యాప్సికమ్ కట్ చేసిన వేసేసుకొని మొత్తం వేసేసి కథ కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మి ఫైవ్ మినిట్స్ కట్ ఒక టూ మినిట్స్ పెట్టేసి తర్వాత తీసాక కొద్దిగా కలిపి తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా పసుపు కారం అన్నీ పక్కకు పెట్టేసుకుంటా దగ్గరలో, ఎందుకంటే ఎందుకు అటు ఇటు వెళ్ళడం అని. కొద్దిగా పసుపు, తర్వాత టమాటా వేసేసుకొని కొద్దిసేపు అటు ఇటు కలిపేసి కొద్దిగా ఉప్పు వేసుకున్నాం అనుకో అంత మంచిగా ఉడికిపోద్ది టమాటా అనేది.